హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఇది మా మేనత్త వాళ్ళ ఇంట్లో అండి. మా మామయ్య అయితే కంకులు తీసుకొచ్చారండి. చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. పైగా ఇవి నాటు అండి. ఇంకా వీటిని అయితే ఒలిచేసి మక్క గారెలు అయితే చేస్తున్నారండి. ఈ నాటు కంకులు అయితే అటు సైడే బాగా దొరుకుతాయండి. ఇక్కడ అమ్మ ఉన్ను మా అత్తమ్మ ఇద్దరు కలిసి, మా మేనత్త అండి, గారెలు చేస్తున్నారు. అమ్మ అయితే ఒత్తుతున్నారండి. ఎంత పల్చగా అంటే అంత పల్చగా చేస్తారండి, భలే చేస్తారు. మళ్ళీ మధ్యలో హోల్ పెడతారండి. ఇలా హోల్ పెట్టడం వల్ల గారంతా చక్కగా కాలుతుందని హోల్ పెడతారు. అమ్మ ఉన్ను అత్తమ్మ ఇద్దరు మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ గారెలు చేస్తున్నారండి. ఇంకా మా చిన్నత్తమ్మనేమో పూజకు అన్నీ రెడీ చేసుకుంటున్నారు. పువ్వులు కోసుకోవడము, దీపానికి అన్నీ ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి మాకు. మా చిన్నప్పుడు ఇప్పుడు ఈ గారెలు కాల్చే మేనత్త ఉన్నారు కదండి, మా రెండో మేనత్త ఉన్న మా పెద్ద మేనత్త మేమందరం అయితే చాలా దగ్గర దగ్గరగా ఉండేవాళ్ళమండి. అప్పుడు గోదావరిఖనిలో ఉండేవాళ్ళము. మా పెద్ద మేనత్త మేమైతే ఇల్లు పక్క పక్క ఇల్లే అండి, ఒకే కంపౌండు. ఇంకా ఇప్పుడు గారెలు కాలుస్తున్న రెండో మేనత్త ఒక 4 ఇల్లుల పక్కన అండి. ఇంకా మా చిన్న మేనత్త వాళ్ళైతే ఫస్ట్ నుండి కరీంనగర్లోనే ఉంటారు. మా చిన్నప్పుడు అయితే ఇప్పట్లాగా టీవీలు ఫోన్లు లేవు కదండి. స్కూల్కి వెళ్ళడం రావడం బాగా ఆడుకోవడం అంతే అండి. ఇప్పటి పిల్లలకు ఉన్నంత నాలెడ్జ్ అంత లేకుండే అండి అప్పుడైతే. ఏ వంటలు చేసినా కూడా అందరం కలిసి షేర్ చేసుకొని ఒకే దగ్గర కూర్చొని తినేవాళ్ళమండి. ఆ రోజులే చాలా బాగుండేవండి. మేము గోదావరిఖనిలో ఉన్నప్పుడు నా 6th class అయిపోయిన తర్వాత మా నాన్న సింగరేణి ఎంప్లాయ్ అండి, ట్రాన్స్ఫర్ అయిపోయింది. అప్పుడు నేను మా ఈ మేనత్త వాళ్ళ ఇంట్లోనే 7th class చదివానండి, 1 ఇయర్ ఉండి. అప్పుడు 7th class అంటే బోర్డ్ ఎగ్జామ్, చాలా భయం, చాలా టెన్షన్ ఉండేదండి. ఇంకా అప్పుడు 7th క్లాస్కి స్కూల్ చేంజ్ చేస్తే బాగుండదు కదా అని ఈ అత్తమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంచారు. అత్తమ్మ వాళ్ళు ఉంచుకున్నారు. అక్కడే చదివాను 7th class. ఇంకా 7th class అయితే అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చదివినందుకైతే మంచి మార్క్స్, ఫస్ట్ మార్క్స్తో అయితే పాస్ అయ్యానండి. నాకు ఇంకా ఇప్పటికీ గుర్తుందండి. ఇంకా మా నాన్న అయితే అప్పుడు మ్యాంగో సీజన్ కదండి, సమ్మర్లో హాలిడేస్ వస్తాయి, mangoes కూడా తెచ్చారు. ఇక్కడేమో మా అమ్మ స్వీట్ బజ్జీ చేస్తుందండి ఇంకా పిల్లల కోసమని.
చిన్నప్పుడు అయితే ఎంతో బాగుండేదండి. అందరం కలిసిమెలిసి పక్క పక్కనే ఉండేవాళ్ళము. పండుగలకైతే పిండి వంటలు కూడా అందరూ కలిసిమెలిసి చేసుకునే వాళ్ళండి. చాలా బాగుండేది. మా చిన్నప్పుడు టీవీ ఉన్నా కూడా మేము చూసేవాళ్ళం కాదండి. అప్పుడు బ్లాక్ అండ్ వైట్ టీవీలు ఉండేవి. చక్కగా సండే వస్తే ఒక సినిమా వచ్చేది. అందరూ ఆ సినిమా వచ్చి చూసేవాళ్ళండి. టీవీ లేని వాళ్ళందరూ వచ్చి సండే అయితే చక్కగా ఆడుకునే వాళ్ళమండి అందరము. మా అత్తమ్మకైతే చాలా ఓపిక అండి. చాలా అంటే చాలా బాగా వంటలు అవి చేస్తారండి. ఇప్పుడు ఈ మధ్య ఇంకా అసలు చేతనవ్వట్లేదు, కానీ ఫుడ్ ఐటమ్స్ అయితే చాలా బాగా చేస్తారండి. అన్ని వెరైటీస్ చేస్తారు. చాలా టేస్టీగా ఉంటాయండి. మేమేదో అత్తమ్మ వాళ్ళని కలిసి 2 డేస్ ఉండి అందరినీ కలిసి వద్దాం అనుకుని 1 వీక్ అట్టే ఉండిపోయామండి. నేనైతే 2 డ్రెస్సెస్ తీసుకెళ్ళానండి. ఇంకా డే బై డే రిపీటెడ్గా అవే వేసుకోవాల్సి వచ్చింది. ఇంకా కరీంనగర్లో మాకు చాలా రిలేషన్స్ ఉంటారు కదండి. అమ్మక్క వాళ్ళు, అక్క వాళ్ళు అందరినీ వెళ్ళి కలిసాము. మా ఆడపడుచు వాళ్ళు కూడా అక్కడే ఉంటారు. చాలామంది ఉంటారండి రిలేషన్స్. కొందరిని అయితే వెళ్ళి కలిసాము. అత్తమ్మ గారెలకు కాంబినేషన్ కొబ్బరి చట్నీ చేసిందండి, చాలా బాగుంది. నేను ఈ గారెలతో అయితే కొబ్బరి చట్నీ ఎప్పుడు తినలేదు, వడతో తిన్నాను, మక్క గారెలతో అయితే తినలేదు. కానీ గారెలతో కూడా చాలా బాగుందండి. ఇంక ఇక్కడైతే పిల్లలందరూ తిన్న తర్వాత మేము తింటున్నామండి. మా ఇద్దరు మేనత్తలు, అమ్మ, మా చెల్లి, నేను. ఇలా అందరం కూర్చొని మాట్లాడుకుంటూ తింటే భలే సరదాగా ఉంటుందండి. ఇంకా రెండు ఎక్కువే తింటాము. ఇలా అందరం కలుసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి, చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్గా మేము మే ఎండింగ్ అప్పుడు వెళ్ళినప్పటి వీడియో అండి. నాకు అసలు కుదరట్లేదు ఎడిటింగ్ అవి చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. చాలా రోజులు అయిపోయింది వీడియో తీసి కూడా. ఇక్కడైతే ఇంకా మా పిల్లలు ఆ మ్యాంగో లీవ్స్ అవి తెంపుకొని ఆడుకుంటున్నారు. వాటితో ఏమో డిజైన్స్ అవి చేస్తున్నారు. వీళ్ళకైతే ఎప్పుడు కావాలంటే అప్పుడు చెట్ల ఆకులు, పువ్వులు అన్నీ కోసుకుంటున్నారండి. ఇక్కడైతే అత్తమ్మ పూజ చేసేసారు.
రోజు మందార పూలు అయితే భలే పూస్తాయండి పూజకి. అలాగే తుమ్మి చెట్టు కూడా ఉందండి. ఇవి తుమ్మి పూలు అంట, చిన్నవి తెల్లవి ఫ్లవర్స్. శివుడికి ఇవి చాలా ఇష్టమటండి. నేను ఫస్ట్ టైం చూశాను. ఇంకా ఈ పక్కన ఫ్లాట్లోనే అత్తమ్మ వాళ్ళకి మామిడి చెట్లు ఉన్నాయి. నాకు ఎలాగో మామిడి పళ్ళు మామిడికాయలు అంటే చాలా ఇష్టము. అలాగే కొయ్యడం కూడా చాలా ఇష్టము. ఏముందులే కోసేద్దాం అనుకున్నాను, కానీ ఆ ఎండకి అసలు కాయలైతే తెంపలేకపోయామండి. సరదాగా కొయ్యొచ్చు అనిపించింది, కానీ ఒక 10 కొయ్యొచ్చండి సరదాగా, ఇంకా అంత ఎక్కువ కోయలేము. అప్పుడే తెలిసిందండి కాయలు కోయడం కూడా ఇంత కష్టమా అనిపించింది నాకైతే. నేను కోస్తే ఇంకా మా పిల్లలు కూడా నేను ఏదో సరదాగా కోస్తున్నాను కదా అని వాళ్ళు కూడా మ్యాంగో తెంపుతామన్నారు. ఇంకా సరే అని మెల్లిగా మా చిన్న అమ్మాయిని లిఫ్ట్ చేసి అమ్మాయి ఒకటి కోస్తే రెండు కింద పడ్డాయండి. ఇంకా మా చెల్లి వాళ్ళ పాప ఊరుకుంటుందా, ఆమె కూడా కోస్తుంది mangoes ని. సరే అని ఇంకా అది చిన్నది బక్కదే కాబట్టి దాన్ని కూడా పైకి లేపాను. అది ఈజీగా ఒక కాయ కోసేసింది. ఇంకోటి కోస్తుంది, ఇంకొకటి కూడా కోసేసింది అది. ఈ కాయలు కోయడం ఏమీ అంత ఈజీ కాదండి. ఆ పైన చెత్త అదంతా కంట్లో పడుతుంది. ఇంకా తర్వాత కొన్నేమో స్టూల్ ఎక్కి కోసామండి కాయలు. ఇంకా చెట్టు పైన ఉన్నవేమో నేనైతే ఇలాగ చెట్టు ఎక్కి ట్రై చేస్తానండి చెట్టు ఎక్కడము. ఫైనల్గా అయితే చెట్టు అయితే ఎక్కేసానండి. ఎక్కేసి కొన్ని కాయలు అయితే కోసాను. చిన్నప్పుడు ఎక్కేవాళ్ళమండి చెట్లు గోడలు. మళ్ళీ ఇన్ని సంవత్సరాలకి ఇప్పుడు ఎక్కానండి. చాలా కష్టంగా అనిపించింది, ప్రాక్టీస్ లేదు కదా ఈ చెట్టు ఎక్కడం ఇదంతా.
ఫైనల్గా అయితే చెట్టు ఎక్కేసి కొన్ని కాయలు కోసానండి. ఇక్కడ ఇంకా మా చెల్లి కూడా ఈ స్టిక్తోని దీనికి నెట్ లాంటిది ఉందండి, దాంతో కోస్తుంది. ఇంకా కాయలు అవి కింద పడకుండా ఉంటాయి కదా అని. చెట్టుకి కాయలు చూస్తే ఏర్పడలేదు, కనిపించలేదండి, కొన్నే ఉన్నట్టు అనిపించాయి. కానీ కోసిన తర్వాత కానీ తెలియలేదు ఎన్ని కాయలు వచ్చాయి అనేది. నేను అన్నీ కోసి ఇలా కిందేస్తుంటే అమ్మ, మా చిన్నమ్మాయి, మా చెల్లి వాళ్ళ అమ్మాయి అందరూ ఏరుతున్నారండి కింద వేస్తుంటే కాయలన్నీ కోసి. ఈ మ్యాంగో పడి స్టూల్ కూడా డ్యామేజ్ అయిపోయిందండి. మా చెల్లి అయితే కట్టెతో భలే కోసిందండి, నాకంతగా రాలేదు. వీళ్ళిద్దరేమో ఇక్కడ పోటీ పడి మరి కాయలన్నీ ఏరుతున్నారండి. ఇంకా ఫైనల్గా వీడు వచ్చాడు. వీడు పడుకొని ఉండే, లాస్ట్లో అయిపోయే మూమెంట్లో వీడు వచ్చి నేను లేకపోతే ఎలా, నేను చేయకపోతే ఎలా అని వాడు కూడా వాడు పని చేస్తున్నాడు. వాడు కూడా ఫైనల్గా ఒక కొన్ని కాయలు అయితే ఏరాడండి. ఈ కాయలన్నీ తెంపిన తర్వాత చూస్తే ఇన్ని వచ్చాయండి.
ఇంకా మేము కాయల కోసం వచ్చేసరికి అయితే అత్తమ్మ ఇవి చిన్న చేపలు వచ్చాయట, తీసుకున్నారు. వాటిని నీట్గా క్లీన్ చేసి ఉప్పు కారం అన్నీ వేసి కలిపి కర్రీకి కొంచెం పులుసు కొంచెం అయితే రెడీ చేస్తున్నారండి. నేను ఈ చిన్న చేపలు ఎప్పుడు తినలేదు, ఎప్పుడు వండలేదండి. చాలా బాగుంటాయని చెప్తున్నారు అత్తమ్మ. ఈ ఫిష్ లోపల చిన్న ముళ్ళు ఉంటుందంట, కానీ దీన్ని ఇలాగే తినాలంటండి, ముళ్ళు ఏమి గుచ్చుకోదంట. ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే ఇక్కడ ఈ చిన్న చేపలు అయితే వండుతున్నారు అత్తమ్మ. నేను ఇప్పుడే ఫస్ట్ టైం అండి ఇది అత్తమ్మ ఎలా వండుతారో చూసి నేర్చుకుంటున్నాను. మసాలాలు అయితే ఎప్పటికప్పుడే అత్తమ్మ ఫ్రెష్గా రోట్లో దంచుతారండి, టేస్ట్ బాగుంటాయని. కొన్ని తీసి సైడ్కి పెడుతున్నారు, కొన్ని పులుసు పెట్టారు, కొన్ని కర్రీ చేశారండి. ఇవి అమ్మ కూడా ఎప్పుడు వండలేదండి. మేము ఎప్పుడు ఇవి ఇంత చిన్న చేపలు ఇవి తీసుకొని తినడం అయితే జరగలేదు. అత్తమ్మ వాళ్ళు చాలా బాగుంటాయని చెప్పారు. ఇంకా సరే అని టేస్ట్ చేశానండి. భలే ఉన్నాయండి చేపలు అయితే, చిన్నగా లోపల ముళ్ళు కొంచెం చిన్నగా సన్నగా కనిపిస్తుంది. కానీ అత్తమ్మ అలానే తినేసేయాలి, ఏం పర్లేదు గుచ్చుకోవని చెప్పారు. ఇంకా ఫస్ట్ టైం తింటున్నానండి నేనైతే ఈ చిన్న చేపల్ని, ఈ కర్రీని. మా అత్తమ్మ వాళ్ళైతే ఫస్ట్ టైం తింటున్నాను కదా ఎలా ఉందని అడుగుతున్నారండి. బాగుందండి కర్రీ అయితే బాగుందని చెప్పాను. ఇంకా మామిడి పండ్లు అయితే చెట్ల మీద నుంచి పండు ఇలాగా రాలిపోతున్నాయి, బర్డ్స్ కూడా తింటున్నాయండి. ఇంకా వీటన్నింటిని అయితే ఒక కాటన్ బాక్స్లో వేసి పండబెడుతున్నారండి. ఇందులో అయితే ఒక 70-80% డిస్ట్రిబ్యూషన్కే సరిపోతుందండి అత్తమ్మ వాళ్ళకి. ఆ నియర్ బై నేబర్స్ వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారండి. అత్తమ్మ వాళ్ళు తినడం అయితే తక్కువే అండి. మేమైతే చాలా పండ్లు తిన్నామండి ఈసారి చెట్ల పైనవి.